ఉంది, యాడ ఉంది సార్ ప్రజాస్వామ్యము? ఎందుకు మీరు ఆ ఇట్లా ఓట్లు ఎవరైనా వేస్తారు, ఎవరైనా గెలుస్తారు, పిల్లలు కాదు ముండలు గెలుస్తారు. ఎందుకు పెట్టాలా?
పదకొండు దాకా రావద్దు అంటున్నారు.
అవును సార్, ఆయన మధ్యాహ్నం కానీ రావద్దు.
ఉమ్.
ఒకరు వచ్చేసి మధ్యాహ్నం వరకు రెండు గంటల వరకు రావాకండి అని ఒకరు అంటున్నారు.
ఉమ్.
అని వెనక్కి వస్తాను వద్దులే అని.
ఇప్పుడు పరిస్థితి చూస్తే ఎన్నిక జరిగేలా కనిపిస్తుందా మీకు?
ఎన్నిక జరిగే మమ్మల్ని బేయనిచ్చేటట్టుగా కానరాలేదు. వద్దని వద్దు పోండి అంటున్నారు. మేము ఫోన్ చేసినప్పుడు రాండి, ఓటు బేద్ది ఏమొద్దు, మీరు ఇప్పుడు మేము ఫోన్ చేసినప్పుడు రాండి బేత్తరు అంటున్నారు.
ఉమ్. ఉమ్.
గట్టిగా మాట్లాడుతున్నారు రోడ్డు.
ఏ ఊరు నుండి వచ్చారు?
మేము మల్లికార్జునపురం నుండి వస్తాం
ఎక్కడ ఏ ఊర్లో ఓటు వేయడానికి వెళ్ళావు?
కొత్తపల్లెకు.
మామూలుగా అయితే మాది ఇక్కడే,
ఉమ్.
మామూలుగా అయితే చంద్రగిరి మా మా ఊరే బూతు ఎప్పటికీ.
ఉమ్.
ఈసారి మార్చేసినారు.
ఈసారి కొత్తపల్లికి వేసినారు.
ఉహుం.
వాళ్ళు వద్దు పోండి అంటున్నారు, పదకొండు వరకు రావద్దు అంటున్నారు.
ఉమ్. ఉమ్.
ఒకరు వచ్చేసి రెండు గంటల వరకు రావ రావకండి ఓటేయను, మేము ఫోన్ చేస్తాం, ఫోన్ చేసినప్పుడు రాండి అని ఒకరు అంటున్నారు.
ఉమ్. ఉహుం. ఉమ్.
అది సార్ అట్లుంది.
ఓకే. ఏ ఊరు?
పొద్దున్నే మల్లికార్జున పోనాం సార్.
ఉమ్.
పొద్దున్నే పోయింది సార్, రావద్దు పో ఇంటికి పో అని పంపించినారు సార్. ఇప్పుడు ఆ మాట చెప్తాను సార్, మేము ఫోన్లు చేసినా రావద్దండి అని చెప్తాను సార్. అది సార్
అధికారులు చెప్తున్నారా, చుట్టుపక్కల ఊర్ల నుండి వచ్చిన వారు చెప్తున్నారా?
అధికారులు చెప్తాను సార్,
ఉమ్.
పోలీసు వాళ్ళు కూడా చెప్తున్నారు సార్,
చెప్తాను సార్.
ఉమ్.
పోలీసులు
పోలీసు వాళ్ళు కూడా రావద్దండి, మేము ఫోన్ చేసిందాక వీళ్ళు ఫోన్ చేసిందాక అంటున్నారు.
అంటున్నారు సార్.
ఉమ్. ఎప్పుడైనా ఇలా జరిగిందా పులివెందులు?
ఎప్పుడు జరగలేదు సార్,
ఎప్పుడు జరగలేదు సార్.
ఉమ్.
మా
ఇదే ఫస్ట్.
ఇంత దారుణం.
మామూలుగా ఈడ బాగా లక్షణంగా బాగా వేసిపోతాను.
ఉమ్.